అలాగనే మాకు అన్ని సహాయ సహకారాలు అందించిన రవి నాయక్ గారికి, సరస్వతి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. వారు ఎన్టీ రామారావు గారి వీరాభిమానులు. వారు కూరపాటి వెంకటేశ్వర గారికి, ముత్తా సీతయ్య గారికి, నరసింహరావు గారికి, సీనియర్ అభిమానులు, సీనియర్ నాయకులు గుండెపల్లి నాగేశ్వరరావు గారికి, సత్యనారాయణ గారు స్వర్గీయ ఎక్కడున్నారో ఎన్టీ రామారావు గారు వీరాభిమానులు. అలాగనే పేరు పేరున ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. పోయిన సంవత్సరం అలాగనే చిత్తూరు నరసయ్య
నరసార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు అన్న నందమూరి తారక రామారావు గారు, కలియుగ పురుషుడు, ఉత్తమోత్తముడు, శకపురుషుడు అని చెప్పి శ్లాఘిస్తున్నటువంటి ఈ సమాజంలో ఎంతోమంది పుడతారు, ఎంతోమంది చనిపోతారు. కానీ విశిష్టమైనటువంటి, విశేషమైనటువంటి ఒక చరిత్ర సృష్టించినటువంటి మన అన్న నందమూరి తారక రామారావు గారికి మరి తెలుగు జాతి రుణపడి ఉన్నదని చెప్పడానికి ఎంత మాత్రం సందేహం లేదు. మనం